Vijayawada ప్రజల గొంతెండిపోతుంటే వాటర్ మాఫియాకు మాత్రం కాసుల పంట పండుతోంది. మినరల్ వాటర్ పేరుతో ఏమాత్రం శుద్ధి చేయని నీటిని క్యాన్లలో నింపి ప్రజలకు అంటగడుతున్నారు. ఒకవైపు డయేరియా కేసులు పెరుగుతుంటే మరోవైపు శుద్ధ జలాల పేరుతో గొంతులో కెమికల్ కలిపిన నీళ్లు పోస్తున్నారు వ్యాపారులు.
కృష్ణమ్మ Vijayawada నగర ప్రజల చెంతనే ఉన్న తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. కలుషిత నీరు తాగి అనేక మంది ఆసుపత్రి పాలుగాగా పలువురు డయేరియాతో మృతి చెందారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో Vijayawada నగర ప్రజలు మినరల్ వాటర్కే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. వేల సంఖ్యలో గల్లీ గల్లీకి కూడా మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటయ్యాయి. మరి ఈ మినరల్ వాటర్ అనేది ఎంతవరకు సురక్షితం? ప్రజలేమంటున్నారు, వైద్యులు ఏమంటున్నారు? ఈ గ్రౌండ్ రిపోర్ట్ చూడండి.
పైకి మినరల్, లోపల జనరల్. ఏళ్ల తరబడి వాడుతున్న క్యాన్లు, నాచు పాకురుతో నీటి నిల్వ ట్యాంకులు, పరిసరాల్లో పాటించని పరిశుభ్రత, నిబంధనలు బేఖాతర్. ఫలితంగా ఆరోగ్యం కోసం మినరల్ వాటర్ కొనుక్కుంటున్న ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. కృష్ణమ్మ చెంత ఉన్న Vijayawada ప్రజలకు నీటి కష్టాలు తప్పట్లేదు. చాలా ప్రాంతాల్లో కుళాయిల ద్వారా కలుషిత నీరు వస్తోందని ప్రజలు వాపోతున్నారు. పాచి నీరు, రంగుమారిన నీరు వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
మున్సిపాలిటీ వాటరే కానీ కాకపోతే ఆ నీళ్లు ఒక్కోసారి మురికి కంపు, డ్రైనేజీ కంపు, బుడమేరు వాసన, నీళ్లు కడుపార నీళ్లు తాగేది లేదు. కొనుక్కోలేని పరిస్థితుల్లో, ఏదో తాగలేని పరిస్థితుల్లో కొనుక్కోవటమే ఇది. కానీ మేము ఏ పూటకా పూట తెచ్చుకొని అంత కంటిన్యూగా అయ్యే నీళ్ళు ఎక్కువగా వాడతాం. మా కృష్ణానది నీళ్లు పక్క నుండి కూడా ఆ నీళ్ళు అనేది కరువు అయిపోతుంది. ఆ నీళ్ళు ఉంటే ఈ మినరల్ వాటర్ ఇవన్నీ అక్కర్లేదు కదా. మంచిగా పై అధికారులు పట్టించుకోవట్లేదు. ఎప్పటికప్పుడు ఎవరందరూ వాళ్ళు కలుసటం, సైలెంట్గా అయిపోవటం. ఇది అదేమంటే అక్కడ లీక్ అయింది, ఇక్కడ లీక్ అయింది ఇదే చెప్పటం. కానీ.
ప్రజల గొంతు ఎండిపోతుంటే వాటర్ మాఫియాకు మాత్రం కాసుల పంట పండుతోంది. కొందరు ప్లాంట్ల నిర్వాహకులు డబ్బులే పరమావధిగా భావిస్తున్నారు. ప్రజల అవసరాన్ని ఆసరాగా చేసుకున్న నీళ్ల వ్యాపారులు రెండు మూడు గల్లీలకు షటర్లు అద్దెకు తీసుకుంటూ వాటర్ ప్లాంట్లు పెట్టుకుంటున్నారు. వాటర్ క్యాన్కు అధిక ధరలు వసూలు చేస్తూ ప్రజల జోబులకు చిల్లులు పెడుతున్నాయి. అంతేకాదు, వాటర్ తీయగా ఉండేలా కెమికల్ వాడుతున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజున డయేరియా అనేది చాలా విజృంభిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి మేమంతా కూడా రోజు మున్సిపల్ వాటర్ తాగేవాళ్ళం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మున్సిపల్ వాటర్ వల్ల డయేరియాలు రావడం, ఈ మున్సిపాలిటీ పంపులు రిపేర్ చేయకపోవడం వల్ల కాలువల్లో కలిసిన వాటర్ ఇలాంటివన్నీ న్యూస్ల్లో చూడడం వల్ల మేము రోజు కూడా భయపడి ఈ రోజున మినరల్ వాటర్కి తీసుకోవడం జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల అయితే పది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు, కొన్ని చోట్ల ఇరవై రూపాయలు వసూలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క డయేరియాని ఉద్దేశించుకొని లాభపడిన వాళ్ళు కూడా చా లాభం కోసం చాలామంది కూడా అనేక రేట్లు పెడతా ఉన్నటువంటి పరిస్థితి.
విచ్చలవిడిగా వెలుస్తున్న నీటి శుద్ధి కేంద్రాలపై అధికారులు నిఘా కరువైంది. దీంతో వాటర్ ప్లాంట్ల నిర్వాహకులు సరఫరా చేసిందే శుద్ధ నీరు అన్నట్లుగా ఉంటుంది. వాటర్ ప్లాంట్ల నుంచి కొనుక్కొని తాగే వాటర్తో ముప్పు పొంచి ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ నీళ్లు తాగడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయని చెబుతున్నారు. కీళ్ల నొప్పులు, కిడ్నీ సమస్యలు వస్తాయని చెబుతున్నారు.
ఈ అండర్ గ్రౌండ్ వాటర్లో కానీ ఫ్లోయింగ్ వాటర్లో కానీ హెవీ మెటల్స్ అంటే మెర్క్యూరీ, Arsenic, zinc, chromium ఇలాంటివి ఉండడం వల్ల పేషెంట్స్కి అవి ఎవరైతే వాటర్ కన్జ్యూమ్ చేస్తారో వాళ్ళకి జాయింట్ పెయిన్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. దీంట్లో కొన్ని హాట్స్పాట్స్ ఉంటాయి. అంటే సపోజ్ మన కృష్ణా జిల్లాలో ఏకొండూరు, అలాగే శ్రీకాకుళం దగ్గర ఉద్దానం, ఇలాంటి ఇలాంటి చోట్ల కిడ్నీ సమస్యలు వచ్చినప్పుడు మన గ్రౌండ్ వాటర్లో హెవీ మెటల్స్ మనం డిటెక్ట్ చేయడం జరిగింది. సో ప్రాపర్గా ఆర్ఓ చేసి ఫిల్టరేషన్ చేసిన మిల్టర్ గవర్నమెంట్ సర్టిఫైడ్ టెస్టింగ్ చేసిన ఆథరైజ్డ్ వాటర్, మినరల్ వాటర్ మాత్రమే తాగాలని జనాలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఆర్ఓ ప్లాంట్ల నిర్వహణకు ఖచ్చితంగా పర్మిషన్లు ఉండాలంటున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఇప్పటికే అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్లపై దృష్టి పెట్టామన్నారు. ఇటీవల మొగల్రాజ్పురం కలుషిత నీరు ఘటనపై దృష్టి సారించామని, ప్లాంట్ నిర్వాహకులు నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
అనుమతులు లేని ప్లాంట్లు చాలా ఉన్నాయండి, అసలు మా లెక్కలో కూడా లేవు అవి. అవి ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బోర్లు ఎక్కడైతే పర్మిషన్లు ఇచ్చారో మున్సిపాలిటీ వాళ్ళు కానీ మన డి ఇది మన అథారిటీసు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అది సంశేష వాటర్ వచ్చేసరికి వాటిలో బోర్లలో వాటర్ ద్వారా ఆర్ఓ ప్లాంట్ లాగా పెట్టుకొని చిన్నగా చేసేసుకుంటున్నారు. అవి మా దృష్టిలో కూడా రాలేదు చాలా మటుకు. మొన్న మొగలరాజపురం ఇష్యూ అయిన తర్వాత మేము విఎంసీ వాళ్ళ దగ్గర నుంచి మేము లిస్టులు తెప్పించుకున్నాం. ఎవరెవరికైతే వాళ్ళు నోటీస్ I mean లైసెన్సులు ఇచ్చారో అవన్నీ కూడా దాదాపు ఒక ఇరవై రెండు ప్లాంట్లకు వాళ్ళు ఎన్ఓసీలు ఇచ్చారు. ఎన్ఓసీలు ఇచ్చి డిఎన్ఓ ట్రేడ్ లైసెన్సులు ఇచ్చారు. అలాగే ఇరవై రెండు పద్నాలుగు ట్రస్ట్లకు కూడా వాళ్ళు ఆ లైసెన్సులు ఇచ్చినట్లే ఉంది మా దగ్గర. ఇప్పుడు వీళ్ళన్నీ ఏవి కూడా మా దగ్గర లైసెన్సులు లేకుండానే వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. అందుకు ఈ మొత్తం ముప్పై ఐదు ఏదైతే ఉన్నాయో ముప్పై నలభై ఈ ప్లాంట్లకు అన్నిటికీ కూడా ఇప్పుడు మేము నోటీసులు పంపించాము. ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్లకు వెళ్ళిపోయినాయి. ఆ ప్లాంట్లు వాళ్ళు విత్ ఇన్ ఆ ఫోర్టీన్ డేస్ లోపల అవన్నీ వాడు కంప్లై చేసుకొని వచ్చి మా దగ్గర లైసెన్సులు తీసుకుంటే తీసుకున్నట్లు, లేదంటే కన్నా మేము విఎంసీ వాళ్ళ ద్వారానే లేకపోతే వీళ్ళ ద్వారానే మూయించేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మొత్తంగా అనధికారికంగా నడుస్తున్న ప్లాంట్లు యథేచ్ఛగా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ప్రమాణాలు పాటించకుండానే వ్యాపారాన్ని జోరుగా సాగిస్తున్నారు. సీజన్ వ్యాధులు ముంచుకొస్తున్న సమయంలో వాటర్ ప్లాంట్ నిర్వాహకుల కాసుల వేట ఆందోళన కలిగిస్తోంది.
అనుమతులు లేకుండా ఆర్ఓ ప్లాంట్లు నిర్వహిస్తున్న వాటన్నిటిని కూడా ఇప్పటికే గుర్తించాం. వారికి నోటీసులు కూడా జారీ చేశాం. వారు ఇరవై రోజుల్లో గనక స్పందించకపోతే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని గౌస్ చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ నరసింహతో బాబీ, TV nine, Vijayawada.